Hi friends, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి Nonvegలోకి అద్దిరిపోయే గట్టి గారెలు చేస్తున్నానండి. మినపప్పుతో చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి let start the video. First అయితే మినపప్పుని నానబెట్టుకోవాలండి. మినిమం టూ అవర్స్ అయినా బాగా నానితేనే మనకు గట్టి గారెలు అనేవి మంచిగా వస్తాయన్నమాట. సో నేను ఈ కప్పుతోటి రెండు కప్పుల మినపప్పుని నానబెట్టి పెట్టాను. సో మార్నింగే మనం ఆఫ్టర్నూన్ తినాలి అనుకుంటే మార్నింగ్ నిద్ర లేచినప్పుడే నానబెట్టుకుంటే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అంతా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, టూ అవర్స్కి మంచిగా నానిపోయాయండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడు మనం మిక్సీలో వేసి మంచిగా రుబ్బుకోవాలి. మనం మినిమం టూ అవర్స్ అన్న నానాలి, నానితేనే మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీలో వేసేసుకోవాలి. అస్సలు వాటర్ లేకుండా వేసుకోవాలండి. కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా వేసుకోవాలి. ఇలా మినపప్పు అంతా కూడా మిక్సీలోకి తీసుకొని మనకు కొంచెం కోర్స్గానే బ్లెండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉంటే కూడా మనకు అస్సలు బాగుండదు అనమాట. మనం కొద్దిగా మనకు అక్కడక్కడ మినపప్పు పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి మిక్సీ వేసి చూపిస్తాను. మినపప్పు అయితే మిక్సీ పట్టేశాను. ఇలా మనకు కొంచెం కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉండాలి, అప్పుడే ఈ గారెలు అనేవి బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒక బౌల్లోకి ఈ పిండి అంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా గట్టిగా ఉండాలండి. వాటర్ అయితే అసలు ఎక్కువ వేయొద్దండి. వాటర్ వేస్తే మనకు వడలుగా చేసుకోవడానికి అస్సలు రాదనమాట. ఇలా ఉండాలి గట్టిగా. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ వడలకి ఆనియన్స్ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను అనమాట. నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టము. సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ మినపగారెలకి ఉప్పు కొంచెం తక్కువగానే పడుతుందండి. తక్కువ వేసినా పర్లేదు, కానీ ఎక్కువైతే మాత్రం టేస్ట్ అస్సలు బాగుండదు. రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేస్తున్నాను. ఇది నార్మల్ బియ్యం పిండేనండి. మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా పిండి పట్టించుకొని వేసే పిండి అన్నమాట. ఇలా నేను ఒక ఫుల్గా రెండు టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల గారెలు మనకు క్రిస్పీగా వస్తాయండి. సో తప్పకుండా బియ్యం పిండి వేస్తేనే మనకు ఆయిల్ తక్కువ పీలుస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి.
ఇప్పుడు వచ్చేసి నేను జస్ట్ కొద్దిగా అన్నమాట మిరియాల పొడి వేస్తున్నాను. నా దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి నేను కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. ఒకవేళ మిరియాల పొడి లేకపోతే కొంచెం మిరియాలు ఉంటాయి కదండి, అవి జస్ట్ మిక్సీలో వేసేస్తే మనకు కొంచెం కోర్స్గా బ్లెండ్ అవుతుంది. ఆ మిరియాలు కూడా వేసుకోవచ్చు. మనం పిండి కలపడానికి ముందు హ్యాండ్ని మంచిగా తడుపుకొని అంటుకుంటే చేతికి అంటుకోకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది. పిండి ఇలా కలిపి రెడీగా చేసుకోవాలి. బాగా కలపాలండి. మనం వేసిన బియ్యం పిండి, ఉప్పు, మిరియాల పొడి అన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న మినపగారెల పిండికి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేశాను. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను. మంచిగా ఆయిల్ బాగా వేడైన తర్వాతే గారెలు అనేది వేసుకోవాలి. నాకు ఇలాంటి కవర్ పైన అయితే ఈజీగా ఉంటుందండి. నేను ఈ కవర్ తీసుకొని హ్యాండ్ని వాటర్లో బాగా తడిపి తర్వాత మనము గారె సైజుని బట్టి పిండి ఇలా పిండి తీసుకొని మనం చేతిలోనే రౌండ్ షేప్ అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత ఇలా కవర్ మీద పెట్టేసి మళ్ళీ కొంచెం వాటర్ అయితే ఇలా తడుపుకొని మనం కావాల్సిన షేప్లో ఇలా గారెలాగా చేసుకొని మధ్యలో సింపుల్గా ఇలా హోల్ చేసేసి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా కవర్ నుంచి హ్యాండ్లోకి రిమూవ్ చేసుకొని వన్ బై వన్ డ్రాప్ చేసేయడమేనండి. చాలా ఈజీ అన్నమాట. అన్నీ ఇలాగే ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని బాగా వేగించుకోవాలి. ఇలాంటి స్టిక్ ఉంటే మనకు ఒకదానికొకటి అంటుకుని ఉన్నాయి కదా, వీటిని రిమూవ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగా ఇలా రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా చేసుకొని మినపగారెలు రెడీ. గట్టి గారెలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. గట్టి వడలు రెడీ. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బలం అండి.
ఇలా చేసుకుంటే లంచ్లో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా చాలా బాగా ఉంటాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. అలాగే లంచ్లో సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.